చూడండి బిడ్డలారా, మీ పని శుభప్రదం కావాలి.
స్వామి, మేమిక్కడికి ఎందుకు వచ్చామంటే,
మీరు చెప్పి నేను తెలుసుకోవాల్సిన పరిస్థితుల్లో లేను. ప్రతీదీ తెలుసుకుని దాని గురించి దేవుడి దగ్గర తిన్నగా టెలిపతిలో మాట్లాడేవాడిని నేను.
మీరు డైరెక్ట్ కాంటాక్ట్లో ఎలా ఉండగలరు?
దాని గురించి నువ్వు ప్రశ్నించకూడదు. జరిగింది, జరగబోయేది, జరుగుతున్నది అన్నీ తెలిసిన వాణ్ణి నేను. ఇప్పుడు మీ సమస్యలకి పరిష్కారం చెప్పాలి అంటే వెంటనే మీ జేబులో ఉన్న దక్షిణ ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి. దక్షిణ ఇవ్వడానికి ఆలోచించకూడదు. అన్నీ తీసి ఇక్కడ పెట్టండి. దీన్ని నేను ఎంతమందికి వాటా ఇవ్వాలి?
ఏమంటున్నారు స్వామి?
ఏం చెప్పమంటావు? పాలకడలిపై నిద్రిస్తున్న శ్రీ మహావిష్ణువుకి వాటా ఇవ్వాలి. అతని వాహనమైన గరుడికి కూడా వాటా ఇవ్వాలి. నారదుడికి వాటా ఇవ్వాలి. అది మాత్రమే కాకుండా ఆయన చుట్టూ ఉన్న ముక్కోటి దేవతలకి వాటా ఇవ్వాలి. వాటాలేస్తే ఏమీ రాదనుకుంటాను. ఇందులో వెంకటేశ్వర స్వామి కనిపిస్తున్నారు.
ఏం స్వామి, అందులో గాంధీ కనపడడం లేదా?
ఏ నీ రూపాయి నోటా?
స్వామి, దేవుడితో సంభాషణ జరిపే సమయం ఆసన్నమైంది.
పోవయ్యా, ఈ డబ్బులకి భగవంతుణ్ణి ఎలా సంప్రదించగలను?
స్వామి, మిమ్మల్ని నమ్ముకునే మేము వచ్చాము.
మిమ్మల్ని చూస్తుంటే జాలి వేస్తోంది. మాట్లాడతాను. ఓం జగన్మోహిని జగర్దండ కాంచన చంద్రముఖి లకలకలకలకలకలక రా రా రా.
ఏమోరా.
మంత్రాన్ని పరీక్షించకూడదు, తెలుసుకోవాలి. మధ్యలో మాట్లాడుకో. కియాముయా కయాకియా షియాముయా వయా మీడియా రా. పవరు పోయింది. దిగులు పడద్దు, ఫోన్లో మాట్లాడతాను. హలో భగవంతుడా, నేనే మాట్లాడుతున్నాను. ఓకే ఓకే. ఫోన్లో ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి. ఎరా, మీరంతా యువకులా, చదువుకున్న పిల్లలా? చూస్తుంటే థూ, ఒక చిన్న పిల్లవాడి దగ్గర స్టంపుతో తన్నులు తిన్నారు. నువ్వేమో ఒక అమ్మాయి దగ్గర లవ్ లెటర్ ఇచ్చావు. అదేమో చింపేసి నీ మొఖాన్ని కొట్టింది. ఒకతేమో నీ మొఖాన్ని ఊసింది, ఇంకొకతేమో చెప్పుతో కొట్టింది. ఎన్ని అవమానాలురా! ఆ దీంతో ఆగదు, దీనికంటే ఎక్కువ అవమానాలు ముందు ముందు ఖచ్చితంగా ఎదుర్కొంటారు. ఆహా, మీకు ప్రేమ వర్కౌట్ కాదు. మీ జీవితంలో ప్రేమ అన్నదానికి స్థానం లేదు. ఇక మీరెవ్వరూ నోరు తెరిచి ప్రేమ అని అనకూడదు, అర్థమైందా? చేతులెత్తి దండం పెడుతున్నాను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి బాబు. పొండ్రా, ఇక్కడి నుంచి పారిపోండి, లేదంటే తోలు తీస్తాను. వెళ్ళరా, పంచిపేస్తాను. వచ్చారు జాతకం తెలుసుకోవడానికి. ఎరా, నువ్వు భగవంతుడికి ఫోన్ చేసి మాట్లాడమంటావా? వెళ్ళిపోయారా? ఎందుకు పనికిరాని ఆనందయ్య జాతకం చూడమని మనుషులను పంపించాడు. ఇందులో వీడికి ఒక కమిషన్ ఒకటి. ఫోన్ చేసి తిడతానా లేదా చూడు. ఫోన్లో డబ్బులు లేవే ఆనందయ్యో.
ఏంట్రా? అమ్మాయిలతో రాకపోయినా కర్రెక్ట్ గా వాచిపోయిన పందుల్లా వచ్చారా. ఏంట్రా ఎగతాళా?
ఎరా, వెళ్ళేటప్పుడు సూపర్ గా వెళ్ళారు, వచ్చేటప్పుడు ఏంట్రా ఇలా మొహాలు మార్చుకొని వచ్చారు? అక్కడ కూడా మీది బెబ్బానేనా?
రేయ్ వద్దురా.
వెళ్ళిన పెళ్లి కొడుకు తిరిగి వచ్చాడు.
తన్నులు తిని తిరిగి వచ్చాడు.
చాలా పళ్ళున్నాయి. కనకం, కూరగాయలకు వస్తున్నావా?
లేదు, ముగ్గేస్తున్నాను.
ఇదేంటి దొండకాయ?
కాదు, చింతకాయ.
వేపుడికా?
కాదు, పులుసుకి.
ఈ చిక్కుడుకాయలు ఎందుకు, సాంబార్లోకా?
చెప్పిన పని మాత్రం చెయ్యవు, ఇప్పుడేంటి పక్కకొచ్చి మాట్లాడుతున్నావు?
ఏం లేదు, ఇదేమైనా కత్తి పట్టుకునే చెయ్యా? నీకోసం నేనే పని చేసేవాణ్ణి, కొంచెం అర్జెంట్ పనుంది. నీ బంగారు చేతులతో పనిచేయడం చూస్తుంటే బాధగా ఉంది. అవును, ఈ గాజులు నేను ఎప్పుడు కొనిచ్చాను?
ఈ కత్తి ఎప్పుడు కొన్నానో తెలుసా?
ఈ ఉంగరం నీ చేతికి ఎంత అందంగా ఉందో తెలుసా?
అయ్యో నా బంగారం, తిరిగి తిరిగి ఎక్కడికి వస్తున్నావో నాకు అర్థమైంది. ఉండు, నీకు ఇవ్వాల్సింది ఇస్తాను. ఏంటి?
ఐపీఎల్ క్రికెట్ లో కూడా ఆరు ఓవర్లకు ఒకసారి బ్రేక్ ఇస్తాడే ఏమైనా తాగడానికి. నువ్వు ఇలా బ్రేక్ లేకుండా కొట్టావంటే నా బాడీ ఏమైపోద్ది?
అదేం లేదయ్యా, ఇలా చెయ్యి తిప్పి గుద్దేటప్పుడు.
ఆపవే ఆపు, నువ్వు చేత్తో కొడుతుంటే రోకల బండతో కొట్టినట్టుగా ఉందే.
మాస్టర్,
నా ఫ్యాన్స్ వచ్చేసారు. ఇదిగో వస్తున్నాను. కమిషన్ ఇవ్వడానికి వచ్చారు, నేను వెళ్ళి అడ్వాన్స్ తీసుకుని వచ్చేస్తాను. ఆ తర్వాత మనం కంటిన్యూ చేసుకుందాం. అక్కడే ఉండండి, వస్తున్నాను.
త్వరగా వచ్చేయండి.
Hi master.
ఏంట్రా, అప్పుడు గురువు గారు అన్నారు, తర్వాత సార్ అన్నారు, ఇప్పుడు మాస్టర్ అంటున్నారు. ఏంటి మర్యాద పెరిగిపోతుంది?
స్కూల్లో పాఠాలు చెప్పే గురుని మాస్టర్ అంటున్నారు, మీరేమో మాకు ప్రేమ పాఠాలు చెప్తున్నారు కదా, అందుకే మీరు మాకు ప్రేమ మాస్టర్.
అవును, విలేజ్ లో ఫిగర్ల కోసం వెళ్ళారే, ఏదైనా సెట్ అయిందా?
ఏమీ వర్కౌట్ అవ్వలేదు మాస్టర్.
ఏంట్రా అంత ఈజీగా చెప్పేస్తున్నారు? ఇలాంటి వాటిలో హార్డ్ వర్క్ చేయాలరా, కష్టాన్ని బట్టే ప్రతిఫలం ఉంటుంది. మీకు ఏదో దోషం ఉందిరా, దీనికి నాకు సెట్ అవదు. ఆ దీనికి ల్యాప్టాప్ స్వామీజీయే కరెక్ట్.
ల్యాప్టాప్ స్వామీజీనా? తనెవరు మాస్టర్?
జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది అన్ని విషయాలు డైరెక్ట్ గా దేవుడితో టెలిపతిలో మాట్లాడే అన్ని విషయాలకి టకా టకా సమాధానం చెప్పేవాడే ల్యాప్టాప్ స్వామీజీ.
మాస్టర్, ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత లవ్ ఓకే అవుతుందా?
ల్యాప్టాప్ స్వామీజీ దగ్గరికి వెళ్తున్నారు కదా, ఆయన మీ లవ్ కి లబ్ డబ్ చేస్తారు. లబ్ డబ్. మీరు ధైర్యంగా వెళ్ళండి. ఆ నేను ఒక ముఖ్యమైన పని మధ్యలో వదిలేసి వచ్చాను, దాన్ని నేను కంటిన్యూ చేయాలి. మీరు వెళ్తారా?
మీరు మీ పనిని కంటిన్యూ చేసుకోండి మాస్టర్. మేము వెళ్ళి మా పని.